Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి tasty and healthy vegetable curry. Summer ఎప్పుడు వస్తుందా అని ఈ వెజిటేబుల్ కోసం నేను ఇయర్ అంతా వెయిట్ చేస్తానండి. చాలామంది సమ్మర్ ఎప్పుడు వస్తుంది, మామిడి పళ్ళు ఎప్పుడు తిందామని ఎదురు చూస్తారు. కానీ నేనైతే సమ్మర్ కోసం ఈ వెజిటేబుల్ కర్రీ కోసమే ఎదురు చూస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ముఖ్యంగా హెల్తీ అని చెప్పచ్చు. ఎందుకంటే దీంట్లో పొటాషియం, బోల్డ్ అన్ని విటమిన్స్, ఇంకా ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా, వాటర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండడం వలన బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఓసారి గూగుల్లో సెర్చ్ చేస్తే మీకే ఆ హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుస్తుంది. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా ముఖ్యంగా చాలా టేస్టీగా ఉండే ఈ వెజిటేబుల్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. అన్నట్టు ఈ వెజిటేబుల్ నేమ్ చెప్పలేదు కదండి, ఈ పాటికే చాలామంది గెస్ చేసి ఉండొచ్చు. ఈ వెజిటేబుల్ నేమ్ వచ్చి దిల్ పసంద్. ఇది చూడడానికి అచ్చం జామకాయలాగా ఉంది. ఇంగ్లీష్లో దీన్ని రౌండ్ గార్డ్ అంటారు. ఇక్కడ నేనైతే పావు కేజీ దిల్ పసంద్ని తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగేసి ఇలా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసిన తర్వాత మధ్యలో కట్ చేసి లోపల ఉన్న సీడ్స్ను ఆ గుజ్జు పాటు కంప్లీట్గా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది చూడడానికి అచ్చం జామకాయలా ఉంటుంది, కానీ కొంచెం కట్ చేసిన తర్వాత ఆ లోపల అలా చూస్తే మనకు సొరకాయ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మీడియం సైజులో పీసెస్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసి ఓ 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు, ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని మరొక 30 సెకండ్స్ పాటు ఆయిల్లో వేపండి. ఇవన్నీ ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపును వేసుకొని మరొక 30 సెకండ్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక 3 మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. ఇందులోకి టమాటాలు వేసిన తర్వాత ఉప్పు కారం సరిపడా వేసుకోవాలి. మనం కొన్ని పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఓసారి కలిపేస్తున్నాను. కారం, ఉప్పు, టమాటా ముక్కలు ఇలా ఆయిల్లో చక్కగా మగ్గిన తర్వాతనే దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న దిల్ పసంద్ ముక్కలను వేసి టమాటా ముక్కలు, కారం, ఉప్పు అన్నీ దీనికి పట్టేలా ఓసారి కలిపేయండి. ఇందులో టమాటాలు ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక 2 మినిట్స్ పాటు మగ్గించండి. 2 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ ఇలా చక్కగా పైకి తేరుకున్న తర్వాతనే దీంట్లో ఈ ముక్కలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోయండి. ఇక్కడ నేనైతే 2 కప్స్ వాటర్ వేశాను. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, చిటికెడంత గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ వేయించిన నువ్వుల పొడి, వీటన్నిటిని వేసి ఓసారి కలిపేసి కన్సిస్టెన్సీ చూడండి, గ్రేవీ ఈ మాత్రం ఉండేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో మరొక 2 నిమిషాల పాటు ఉడికించాలి. అంతేనండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ మాత్రం లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకు చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కగా అవుతుంది. ఇలా ముక్కలు ఉడికాయో లేదో ఓసారి చెక్ చేసిన తర్వాత చివర్లో కొత్తిమీర తరుగును వేసి ఓసారి కలిపేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోండి. అంతేనండి, tasty tasty Dilpasand masala curry ready అయిపోయింది. ఈ కర్రీ అన్నంలోకి కాకుండా చపాతీ, జొన్న రొట్టెలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన బెస్ట్ రెసిపీ అండి. ఒకటి రెండు కాదు, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ దిల్ పసంద్లో. ఓసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ప్రోస్టేట్ క్యాన్సర్ రాకుండా, కడుపులో ఏవైనా నులి పురుగులు ఉంటే చనిపోవడానికి, తర్వాత కిడ్నీని శుభ్రపరచడానికి కూడా ఎంతగానో తోడ్పడుతుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.